ఎంక్వైరీ ఏం పోయి కనెక్ట్ ఉందా లేదా ఎంక్వైరీ చేయండి కనెక్ట్ ఉంటే ఏం కనెక్ట్ చూసుకోండి తర్వాత కొన్ని కర్ణాటక కర్ణాటక ఆధార్ కార్డు తీసుకొని వచ్చి మార్చుకొని మన దగ్గర కర్ణాటక లక్ష్మికి అప్లై చేసుకుంటున్నారు మరి ఇవన్నీ ఎవరు చూడాలి మరి చూడాల్సిన బాధ్యత ఎక్కువ మంటు మను మండలం కరెక్ట్ అవుతున్నాయి బార్డర్లు ఉంటున్నారు కాబట్టి ఏవో చుట్టరేఖంతో వాళ్ళతో బిల్తో తీసుకొని చేసుకుంటున్నారు కానీ బాధలు రెవెన్యూ సిబ్బందికి స్ట్రిక్ట్ చెప్తా ఉన్నాను ఏది పొరపాటు జరిగినా మన ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చిన మాట్లాడారు చేసినాం మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇట్లాంటి పొరపాట్లన్నీ ఎత్తి చూపి ప్రభుత్వం మీద విమర్శించినాం కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా అదే యథావిధిగా కొనసాగితే వాళ్ళు ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి చెప్తాం తర్వాత ఇంకొకటి ఎవరు ఒక రూపాయి కూడా ఒక తీసుకోవద్దు రెండు వేల రెండు వేల రూపాయలు వసూలు చేస్తూ అని కళ్యాణ లక్ష్మి ఆన్లైన్ చేయండి కూడా రెండు వేల రూపాయలు తీసుకుంటున్నాను తర్వాత రెవెన్యూ సిబ్బందికి ఇంకోటి కూడా చెప్తున్నా తొందర తొందరగా మీరు అందరూ సర్టిఫికేట్స్ సంబంధించిన సర్టిఫికేట్స్ క్యాష్ కానీ ఇన్కమ్ కానీ ఏవైతే ఉన్నాయో ఎందుకు పెండింగ్ పెడుతున్నారు మీరు అడుగుతా ఉన్నాను రెండు వందలు మూడు వందలు సర్టిఫికేట్స్ పెండింగ్ ఉన్నాయి ఒక్కొక్క మండలంలో అంటే మనకి సిగ్చేట్ ఇది ఇమీడియట్ గా ఒక వారం రోజుల్లో వెరిఫికేషన్ చేసి కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి వెరిఫికేషన్ చేసి ఇచ్చేసారు కొంతమంది కంప్యూటర్ ఆపరేటర్లు నాకు తెలిసిన కొంతమంది కంప్యూటర్ ఆపరేటర్ గతంలో కంప్లైంట్ వచ్చింది నాకు కూడా కంప్యూటర్ ఆపరేటర్ రెండు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు ఎందుకది రెండు వేల రూపాయలు ఇంకోటి చెప్తున్నారు కార్యకర్తలకు అందరికి ఇక్కడ ఊర్లో పెద్ద రోజు వచ్చిన వాళ్ళకు కూడా ఎవరు పైసలు అడిగితే డైరెక్ట్ నా దృష్టికి తీసుకోవాలి అని చెప్తాను మీరు కూడా మీకు చెప్తున్నా కొంతమంది కార్యకర్తలు చెక్కులు ఇచ్చినాక కూడా వాళ్ళ పోయి మాకు కష్టం దయచేసి ఒక రూపాయి ఆడపిల్లలు పెళ్లి చేస్తూ ఉంటారు సాధక బాధకాలు వాళ్ళకి తెలుస్తాయి ఇక మీ కాస్ట్ సర్టిఫికెట్ కానీ ఇంకా ఇంకోటి ఈ బర్త్ సర్టిఫికెట్ కూడా కొన్ని జాగాల ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పారు ఏదన్నా ఉంటే మీరు వెరిఫై చేయండి క్షుణ్ణంగా వెరిఫై చేసి తొందరగా వితిన్ వన్ వీక్ టెన్ డేస్ లోపల మీకు ధరణి ఉండొచ్చు ధరణి ఏదైతే ఇప్పుడు డ్రైవ్ ఉంది దాంట్లో మీరు మ్యూజియం వచ్చింది లేదంటే పెయిండింగ్ ఉన్నాయంటే నిజానికి కూడా కొన్ని మండలాల్లో ఐదు వందల పెయింటింగ్ ఉంది దానికి కారణం ఎందుకు ఎందుకు పెయింటింగ్ పెడుతున్నారు వెరిఫికేషన్ వీక్ టైం పడుతుంది అంతే తెలుసుకోండి మీరు బీఆర్ఓ లేనందుకు మీకు కొంచెం ఇబ్బంది అయితే ఉండొచ్చు తెలుసుకోండి అక్కడ విలేజ్ గవర్నర్ పంపించి పంచాయతీ సెక్రటరీ ద్వారా తెలుసుకోండి దీస్ కొరెక్ట్ ఉన్నాయి అయితే మీరు రిచ్ ఏదైనా మీకు డిజర్వ్ డౌట్ ఉంది ఒక క్లారిఫికేషన్ కావాలంటే ఆడియో లెవెల్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి కామెంట్స్ కామెంట్ చేయండి